నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి సీజనల్ వ్యాధులతో క్యూ కట్టిన పేషెంట్లు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రికి గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో భాగంగా సీజనల్ వ్యాధులతో పేషెంట్లు క్యూ కట్టారు. అలానే పేషెంట్లు ఆసుపత్రికి భారీగా వస్తూ ఉండడంతో కనీస వసతులు కూడా కరువాయంటూ ఆసుపత్రిపై పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా హాస్పిటల్లో ఫ్యాన్లు తిరగటం లేదంటూ పేషెంట్లు గగ్గోలు పెడుతున్నారు. అలానే ఎప్పటికైనా అధికారులు స్పందించి కనీస వసతులు కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. అలానే బాలింతలు కూడా ఇబ్బందులు పడుతున్నారని అక్కడ ఉన్నటువంటి బాలింతల తల్లిదండ్రులు కూడా తెలియజేయడం జరిగింది.